ఉంచసారా అన్నాడు ఈ మీటింగ్ పెడతాం పెడతామంటే నాట కొంతమంది పోటు పోతారు రాజకీయ నాయకులు ఎట్లెట్లా పెడతా వస్తుందా అన్నారా ఎట్లెట్లా పెడతారో సెన్సులు మీటింగ్ అన్నారా అంట మీటింగ్ చేయడం కుట్రాలు ఈ జిల్లా కలెక్టర్ నమ్మాడ అయిన కుట్రాలు ఉంటాయి ఇట్లా మరి వీళ్ళు జిల్లా కలెక్టర్లు ఉంటారు ఎంపీలు ఉంటారు ఎమ్మెల్యేలు ఉంటారు సెన్సుల యొక్క మీటింగ్లు ర్యాలీలని డిస్టర్బ్ చేసి తెలుగులేదు కానీ డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో అర్ధరత్న హక్కులు కల్పించాలనే కనీస ఇంకిత జ్ఞానం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ మంత్రం లేదా ప్రశ్నించు పెత్తనం అభివృద్ధిలో చూపించు డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా కోసపడుతున్న జాతి పైన కాదు నీ ప్రతాపం చూపించాల్సింది ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్